బుల్లితెర నటి Pavitrajayaram ఆదివారం జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. పవిత్ర మరణ వార్త తెలిసినప్పటి నుంచి సోషల్ మీడియాలో ఆమెకు సంబంధించిన వార్త రోజుకొకటి వైరల్ అవుతుంది. ముఖ్యంగా ఆమె మరణం తట్టుకోలేని కుటుంబ సభ్యులు, తోటి నటీనటులను, అభిమానులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ క్రమంలోనే ఆమెను తలుచుకుంటూ ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా పవిత్ర భర్త ఓ ఇంటర్వ్యూలో పాల్గొని ఆమెకు యాక్సిడెంట్ ఎలా అయిందనే విషయాలను చెప్పుకొచ్చాడు. కర్ణాటక నుంచి హైదరాబాద్ వస్తున్న సమయంలో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని చేరిపల్లి గ్రామం వద్ద పవిత్ర ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే మృతి చెందగా కారులో ప్రయాణిస్తున్న కుటుంబ సభ్యులకు గాయాలయ్యాయి. తాజాగా పవిత్ర భర్త ఓ ఇంటర్వ్యూలో పాల్గొని ఆమె యాక్సిడెంట్లో మరణించలేదని సంచలన వ్యాఖ్యలు చేశాడు. అలాగే ఆమె మరణానికి అసలు కారణం వెల్లడించాడు. ఇటీవల ఇంటర్వ్యూలో పాల్గొన్న చంద్రకాంత్ మాట్లాడుతూ బెంగళూరులో వర్షం కారణంగా ట్రాఫిక్ జామ్ అవడంతో హైదరాబాద్కు మూడు గంటలు ఆలస్యంగా బయలుదేరినట్లు తెలిపాడు. వాళ్ళు ప్రయాణించే కారు మహబూబ్ నగర్ చేరుకునే సమయానికి అర్ధరాత్రి అయ్యిందని, అదే టైంలో ఆర్టీసీ బస్సు ఎడమ వైపు నుంచి తాము ప్రయాణిస్తున్న కారును ఓవర్టేక్ చేయటంతో డ్రైవర్ స్టీరింగ్ను కుడివైపుకు తిప్పాడని చెప్పాడు. దాంతో కారు డివైడర్ను ఢీకొట్టిందని, అప్పుడు కారులో డ్రైవర్తో పాటు తను, పవిత్ర, వాళ్ళ కూతురుతో పాటు మరో అమ్మాయి ఉందని తెలిపాడు. అయితే ఈ ఘటనలో తనకు మాత్రమే దెబ్బలు తగిలాయని తెలిపాడు. అలా దెబ్బలు తగిలిన తనను చూసి పవిత్ర షాక్కి గురైందని, అది హార్ట్అటాక్ వరకు తెచ్చిందని తెలిపాడు. అప్పటికే బాగా దెబ్బలు తగలటంతో తన స్పృహ కోల్పోయాడట. తనకు తెల్లవారుజామున నాలుగు గంటలకు మెలకువ వచ్చిందని, అప్పుడే పవిత్ర మరణ వార్త తనకు తెలిసిందని తెలిపాడు. యాక్సిడెంట్ అయిన వెంటనే అంబులెన్స్కు కాల్ చేసినట్లు చంద్రకాంత్ తెలిపాడు. కానీ అది అందుబాటులో లేకపోవటం వల్లే పవిత్రను కోల్పోయామంటూ చంద్రకాంత్ ఎమోషనల్ అయ్యాడు. కన్నడలో పలు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న పవిత్ర తెలుగులో నిన్నే పెళ్లాడుతా సీరియల్తో ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్లో తిలోత్తమగా నెగిటివ్ రోల్తో ఆడియన్స్కు బాగా దగ్గరైంది.